ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ ఎటువంటి లంచాలకు వివక్షకు తావు లేకుండా ప్రభుత్వ పరిపాలనను ప్రజల గడప వద్దకు తీసుకువచ్చేలా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విప్లవాత్మక నిర్ణయాన్ని తీసుకుని వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చారని, ఈ వాలంటీర్ వ్యవస్థ దేశానికే ఆదర్శమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన చెముడుగుంటలోని ఓ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎనభై తొమ్మిది సచివాలయాల పరిధిలోని వాలంటీర్లకు ఆయన సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
అందరూ గట్టిగా చప్పట్లతో సేవాదళాలు సిద్ధంగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఇక్కడే వేదిక దగ్గర అందుబాటులో ఉంటారు. సచివాలయం వారీగా కూడా ఫోటో సెషన్ ఉంటుంది. మీ వాలంటీర్లందరూ సిద్ధంగా ఉండండి. సచివాలయం వారీగా ముందుగా వెంకటాచలం మండ అందరూ ఒకేసారి గ్రూప్ ఫోటోకి
భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా వాలంటీరీ వ్యవస్థని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిచయం చేయడం జరిగింది. ఒక వ్యవస్థకి రూపకల్పన చేసి వాలంటీరీ వ్యవస్థ ద్వారా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రకటించినటువంటి, అందిస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటి ముంగిటికి చేర్చేటువంటి విధంగా వాలంటీర్ల పాత్ర అద్భుతమైనటువంటిది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాం. ఆ వ్యవస్థని మరింత పటిష్టం చేయాలి, మరింత పదును పెట్టాలనేటువంటి లక్ష్యంతో ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే అత్యుత్తమమైనటువంటి సేవలు అందిస్తారో వాళ్ళందరికీ కూడా సేవామిత్ర, సేవా రత్న, సేవా వజ్ర పేరిట ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవార్డులు ప్రకటించడం, వాటిల్ని క్రమం తప్పకుండా ప్రతి ఏడాది కూడా అందచేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఈ వాలంటీర్లకు సంబంధించినటువంటి అభినందన కార్యక్రమంలో పాల్గొని వాలంటీర్లకు వందనం అనేటువంటి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని ప్రారంభించాడు. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి శ్రీట్స్ కళ్యాణ మండపంలో ఉన్నటువంటి ఎనభై తొమ్మిది సచివాలయాలకు సంబంధించినటువంటి వాలంటీర్లను తీసుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. అయితే ఎక్కడ ఎన్నడూ ఎవ్వరు కూడా ఊహించనటువంటి కార్యక్రమం ఈరోజు వాలంటీర్ వ్యవస్థ. జగన్మోహన్ రెడ్డి గారు అందించేటువంటి సంక్షేమ కార్యక్రమాలకి ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళని ఎంపిక చేయడం, ఎంపిక చేసిన తర్వాత వాళ్ళని సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతిపాదించడం, అధికారులు మంజూరు చేయడం, జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కిన వెంటనే ఈరోజు వాళ్ళ ఖాతాలో జమ కావడం, అనేక కార్యక్రమాలు ముంగిటికే. ఈరోజు పెన్షన్ ఒకటో తేదీ కల్లా టంచనగా తలుపు తట్టి వాలంటీర్లు ఈరోజు ఆ పెన్షన్ ఎవరికైతే అందించాలనో అర్హులైనటువంటి వాళ్ళకి ఆ పెన్షన్ అందించేటువంటి కార్యక్రమం, ఇంటికే ఈరోజు రేషన్ సరుకులు అందించేటువంటి కార్యక్రమం, ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి లబ్ధి, ప్రభుత్వం ఎప్పటికప్పుడు తీసుకుంటున్నటువంటి చర్యలు, పేదవాడికి అభివృద్ధికి సంక్షేమానికి ముఖ్యమంత్రి గారు చేపడుతున్నటువంటి అనేక కార్యక్రమాలని ప్రజలకు అవగాహన కల్పించి ఈరోజు ప్రజల ముంగిటికి చేరుస్తున్నటువంటి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని ప్రజలకు తెలియజేస్తున్నటువంటి వ్యవస్థ. కాబట్టి అటువంటి పటిష్టమైనటువంటి వ్యవస్థ, సమర్థవంతమైనటువంటి వ్యవస్థ, ఆంధ్ర రాష్ట్రంలో విజయవంతంగా నడిచేటువంటి వ్యవస్థ, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ, దాని మీద నీలి నీడలు కమ్ముకునేటువంటి విధంగా గతంలో చంద్రబాబు నాయుడు గాని కొన్ని పత్రికలు కానీ అనేక రకాలైనటువంటి దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది, వార్తలు రాయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు అన్నారు, వాలంటీర్ వ్యవస్థ ఒక వ్యవస్థ, వీళ్ళు వీళ్ళు ఇలా తలుపులు కొడుతున్నారు కాబట్టి దీనివల్ల సమాజానికి అనర్థం అని చెప్పి. ఎక్కడన్నా ఏదన్నా ఒక వాలంటీర్ పొరపాటు చేస్తే దాన్ని పెద్దగా భూతద్దంలో చూపించి వాలంటీర్ వ్యవస్థ మీదనే ప్రజలు ఈసడించుకునేటువంటి విధంగా వార్తలు రాయడం. ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు వాలంటీర్ల పనితీరు అర్థమైంది కాబట్టి ఆ వాలంటీర్లు మంచిగా చేసుకునేటువంటి కార్యక్రమంలో రకరకాలుగా చంద్రబాబు నాయుడు ఈరోజు నాలుక మడత పెట్టి మేము వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏ వ్యవస్థనైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చాడో, ఏ వ్యవస్థనైతే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి పచ్చ మీడియా అనేక రకాలైనటువంటి దుష్ప్రచారం చేసిందో, నేను చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా, ఎన్నికల సమయంలో వాలంటరీ వ్యవస్థను గురించి విమర్శించేటువంటి దమ్ము ధైర్యం నీకుందా? ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినప్పుడు మాట్లాడినటువంటి మాటలకు నువ్వు కట్టుబడి ఉన్నావా? చంద్రబాబు నాయుడు ఆ రోజు దీన్ని విమర్శించాడు, దీనిని ప్రజల్లోనే పలచన చేయాలనే ప్రయత్నం చేశాడు. ఈరోజు పటిష్టంగా తయారై ప్రజల మన్ననలు పొందిన తర్వాత ఈరోజు దానిని గురించి చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థ ఒప్పుకున్నా మనసు ఆత్మ ఒప్పుకోకపోయినా ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందంటే ప్రజలకు దాని పట్ల ఉన్నటువంటి నమ్మక విశ్వాసం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఏ రోజైతే ప్రారంభించామో ఆ రోజు నుంచే వాలంటీర్ వ్యవస్థకు అండదండగా ఉండాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఈ ప్రభుత్వం యొక్క అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రజల నుంచి రేపు రాబోయేటువంటి రోజుల్లో మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి వాళ్ళని మేము అడిగేది మీరేమి ప్రచార బాధ్యతలు తీసుకుని ప్రచారం చేయాల్సినటువంటి పని లేదు. కానీ ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు ప్రజల్లోకి తీసుకువెళ్తే తప్పనిసరిగా తిరిగి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. వాలంటీర్ల బాధ్యత ఒక పార్టీకి కొమ్ము కాయడం అని కాకుండా ప్రభుత్వానికి విధేయులుగా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి దానికి సంబంధించి వాలంటీర్లను అభినందించేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ కొత్త మీడియా ఈరోజు వాలంటీర్లను మచ్చిక చేసుకోవడానికి, వాలంటీర్లను ఉపయోగించుకోవడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారనేటువంటి దుష్ప్రచారం చేస్తున్నారు. తప్పనిసరిగా వాలంటీర్ల బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, పరిపాలనకు సంబంధించి ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి అవగాహన కల్పించాల్సినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు కూడా ప్రజలకు అందించాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తారు. ఆ తర్వాత కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్తారు. ఆ వాలంటీర్లు అందరినీ ఈరోజు సముచితమైనటువంటి స్థానం కల్పిస్తూ ప్రతి వాలంటీర్ని పిలిచి మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఈరోజు గౌరవించి పంపించడం జరిగింది. పెద్ద ఎత్తున ఇచ్చేసి వాలంటీర్లు, ఆ వాలంటీర్లతో పాటు గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అధికారులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇచ్చేసి సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా బ్రహ్మాండంగా దగ్గరుండి జయప్రదం చేయడం జరిగింది. విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ వాలంటీర్లు అందరికీ ఈరోజు నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.